Tirumala ఆలయంలో మహాశాంతి యాగం, కల్తీ నెయ్యి అపచారం పరిహారంగా యాగం చేపట్టిన టీటీడీ. ఐదేళ్ల పాలనలో తిరుమల క్షేత్రాన్ని అపవిత్రం చేశారు, నిబంధనలు పక్కన పెట్టి పాలన సాగించారన్న చంద్రబాబు. ఆవు నెయ్యి స్వచ్ఛతకు అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాం, శ్రీవారి భక్తులు ఆందోళనకు గురి కావద్దన్న టీటీడీ ఈవో. ప్రాయశ్చిత దీక్ష చేపట్టిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తిరుమల లడ్డు కల్తీపై ఆవేదన వ్యక్తం చేస్తూ నిర్ణయం. కాంగ్రెస్ ప్రభుత్వం గురించి మాట్లాడే హక్కు బీఆర్ఎస్కి లేదు, ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తున్నామన్న మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు. సీఎల్పీ భేటీకి హాజరైన ఎమ్మెల్యే అరికెపూడి ఫిరాయింపులపై బుకాయింపులు ఆపాలన్న హరీష్ రావు. మంత్రి పొంగులేటి సవాల్ను స్వీకరించిన కేటీఆర్, అమృత్ టెండర్లలో అక్రమాలపై ఆధారాలు చూపించాలన్న మంత్రి కోమటిరెడ్డి. అమృత్ పథకం అక్రమాలపై ఫిర్యాదు చేస్తే విచారిస్తాం, కాంగ్రెస్ అవినీతిలో కూరుకుపోయిందన్న కేంద్ర మంత్రి బండి సంజయ్. రాజకీయ లబ్ధి కోసమే చంద్రబాబు తప్పుడు ఆరోపణలు, వాస్తవాలను నిగ్గు తేల్చండంటూ మోడీకి జగన్ లేఖ. ఏపీ వాసులకు గుడ్ న్యూస్ చెప్పిన మంత్రి నారాయణ, దీపావళికి 3 ఉచిత సిలిండర్ల పథకం అమలు చేస్తామని వెల్లడి. ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్కు కుక్కల విద్యాసాగర్ తరలింపు, జత్వానీ కేసులో ఇవాళ కోర్టులో హాజరుపరచనున్న పోలీసులు. గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో మెగాస్టార్కి చోటు, అన్నయ్యకు గౌరవం దక్కడం సంతోషంగా ఉందన్న పవన్ కళ్యాణ్. ఏపీని ప్రత్యేకంగా తీర్చిదిద్దుతానన్న సోనూ సూద్, చంద్రబాబు పాలనలో ప్రజలు సంతోషంగా ఉన్నారని కితాబు. తెలంగాణకు 4 రోజుల పాటు రెయిన్ అలర్ట్, ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురిసే ఛాన్స్. కాకినాడ జిల్లా తునిలో పడకేసిన పారిశుద్ధ్యం, అటకెక్కిన అండర్ గ్రౌండ్ డ్రైనేజీ హామీలు. వెంకటగిరిలో ఘనంగా పోలేరమ్మ అమ్మవారి ఘటోత్సవం, భారీగా తరలివచ్చిన భక్తజనం. ప్రవాస భారతీయులంతా అంబాసిడర్లే, న్యూయార్క్ సభలో ప్రధాని మోడీ కితాబు.
జైల్లో తనను బెదిరింపులకు గురి చేశారన్న మనీష్ సిసోడియా, పార్టీ మారకపోతే చంపేస్తామని బెదిరించారని హాట్ కామెంట్స్. టెర్రరిజం అంతమయ్యే వరకు పాక్తో చర్చలు లేవు. ఆర్టికల్ 370ని ఏ శక్తి తిరిగి తీసుకోరాలన్న అమిత్ షా. నన్ను అవినీతిపరుడిగా చూపేందుకు కుట్ర పన్నారు. ప్రధాని మోడీపై ఢిల్లీ మాజీ సీఎం కేజ్రీవాల్ ఆరోపణలు. శ్రీలంక అధ్యక్ష ఎన్నిక కౌంటింగ్పై వీడిన ఉత్కంఠ. రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపులో అనుర కుమార విజయం. దేవరా ప్రీ రిలీజ్ రద్దు కావడం బాధాకరం. సినిమా చూసి అభిమానులు కాలర్ ఎగరేస్తారన్న జూనియర్ ఎన్టీఆర్.